నమస్తే అండి, మళ్ళీ ఒకసారి సరికొత్త కలెక్షన్ తో మీ ముందు ఈసారి మీకు తీసుకొచ్చిన సాఫ్టీ సిల్క్ అండ్ డిజిటల్ లో చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే మన దగ్గర రెడీలో ఉన్నాయి. ఇలాంటి కాన్సెప్ట్ మన దగ్గర రేంజ్ వైజ్ ఐటమ్ అయితే రెడీలో ఉన్నాయి. రేట్ మాత్రం చెప్తున్నాను కదా, ఓన్లీ ఫర్ టూ ఫిఫ్టీ నుంచి త్రీ ఫోర్ హండ్రెడ్ వరకు అయితే దీంట్లో వెరైటీస్ అయితే రెడీలో ఉన్నాయి. ప్రతి ఒక్క వెరైటీ, ప్రతి ఒక్క రేంజ్ కలెక్షన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉన్నాయి. చాలా మంచి కాన్సెప్ట్ లో అయితే వెరైటీస్ ఉంటాయి. మీకు ఇలా ప్యూర్ మల్ కాటన్ లో కూడా కావాలనే కదా మన దగ్గర చాలా యూనిక్ స్టైల్లో యూనిక్ డిజైన్స్ అయితే మన దగ్గర మంచి మంచి కలెక్షన్ అయితే రెడీలో ఉన్నాయి. మరి డిఫరెంట్ కాన్సెప్ట్ లో కావాలన్నా కూడా దొరుకుతాయి. ఇలాంటి ప్యూర్ సిల్క్ లో Italian cotton and simple and super వస్తుంది, విత్ పైపింగ్ ఉంటుంది. ప్రతి ఒక్కటి లట్కన్స్ తోని చాలా బాగుంటుంది వెరైటీ. ప్రతిదీ పౌచ్ ప్యాకింగ్ వస్తుంది, క్యాటలాగ్ టైప్ ఉంటుంది, సిక్స్ కలర్ మ్యాచింగ్ ఉంటుంది. డిజైన్స్ మాత్రం ఎన్ని కావాలంటే దీంట్లో కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ మీకు చూపిస్తే లీలన్ కాటన్ లో లీలన్ కాటన్ లో మీరు ఆల్మోస్ట్ చాలా వరకు ఓన్లీ కాటన్ చూసారు. మనకి ఈసారి అయితే సిరోస్కి బార్డర్ వస్తుంది. కాన్సెప్ట్ యూనిక్ ఉంటుంది. పళ్ళులో కూడా మనకి లట్కన్స్ వస్తే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ లో different designs, light weight cloth చాలా బాగుంటాయి వెరైటీస్. దీంట్లో విత్ వర్క్ కావాలంటే విత్ వర్క్ వస్తే, వితౌట్ వర్క్ కావాలంటే వితౌట్ వర్క్ వస్తుంది. మీకు ఎలాంటి డిఫరెంట్ ఐటమ్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్ డిజిటల్ లోనే మంచి కాటన్ ఐటమ్స్ దొరుకుతాయి. కాటన్ మీకు గంజి పెట్టడం లేకపోతే ఐరన్ కొట్టడం అలాంటి ప్రాబ్లమ్స్ వస్తే చాలా మంది లైక్ చేయరు. కానీ మన దగ్గర ఉండేది ప్రతి ఒక్కటి వాషబుల్ ఐటమ్స్ ఉంటాయి. బండకేసి కొట్టినా కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా మంచి కాన్సెప్ట్ రెడీలో ఉంటాయి. మరి సాఫ్ట్వేర్ లో కూడా చాలా different concept and different designs collections మాత్రం మీకు ఎలాంటి మంచి వెరైటీస్ కావాలన్నా కూడా ప్రతి ఒక్క వెరైటీ అయితే యూనిక్ అయితే మన దగ్గర రెడీలో ఉంటాయి. పళ్ళు, బ్లౌజ్ కానీ కట్లెన్ కానీ పర్ఫెక్ట్ అయితే వస్తాయి. దీంట్లో డిజైన్స్ కూడా చూడవచ్చు. ప్రతిదీ సింపుల్ అండ్ సూపర్ లో మంచి జార్జెట్ లో ఇది చూడొచ్చు. జరీ బోర్డర్ లో కూడా మంచి కాన్సెప్ట్ అయితే మన దగ్గర రెడీలో ఉంటాయి. మరి ఇలాంటి మంచి మంచి కాన్సెప్ట్ మీకు కావాలనుకుంటే మాత్రం స్క్రీన్ నెంబర్ ఉంది, మరి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. ప్రతి ఒక్క వెరైటీ అయితే మనకు దొరుకుతాయి. ఇవే కాదండి, మన దగ్గర పట్టులో, సిల్క్ లో, డైలీ వేర్ లో, వర్క్ ఐటమ్స్ లో ఎలాంటి వెరైటీస్ కావాలన్నా కూడా మన దగ్గర అయితే అవైలబుల్ లో ఉంటాయి. మరి అలాంటి మంచి మంచి కాన్సెప్ట్ కావాలనుకుంటే మాత్రం మళ్ళీ చెప్తున్నాను, స్క్రీన్ నెంబర్ ఉంది కానీ మరి కాల్ చేసి మాత్రం ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోండి. ఒక ట్వంటీ థౌసండ్ లో మాత్రమే మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ద్వారా ప్రతి ఒక్క వెరైటీ చూసుకొని సెలెక్షన్ చేసుకోండి.
నెక్స్ట్ చూసుకోవచ్చు.
మొత్తం డోలాలో వచ్చేసి విత్ చెక్స్ వస్తుంది. జరీ కాన్సెప్ట్ లో మంచి డిఫరెంట్ కాన్సెప్ట్ వస్తుంది. సాఫ్ట్ డిజిటల్ డిజిటల్ ప్రింట్ అయితే చాలా బాగుంటాయి. డిజైన్స్ మాత్రం మీకు దీంట్లో కూడా పదిహేను ఇరవై డిజైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. మరి కాన్సెప్ట్ అయితే చూసారు కదా, ఇలాంటి మొత్తం డిఫరెంట్ లో వెరైటీ కావాలన్నా పోచంపల్లి కాటన్ ఐటమ్ వస్తుంది విత్ జరీ కాన్సెప్ట్ లో. ఇలాంటి different different items, different different concept ఎలాంటి వెరైటీస్ కావాలన్నా స్క్రీన్ మీద ఆ నెంబర్ కాల్ చేస్తే మాత్రం ప్రతి ఒక్క వెరైటీ మీకు వీడియో కాల్ ద్వారా చూపిస్తామండి. ప్రతి ఒక్క వెరైటీ వీడియో కాల్ చూసుకొని ఒక మినిమం ఒక ట్వంటీ థౌసండ్ వరకు ఖచ్చితంగా ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా సూరత్కి వస్తామంటే మోస్ట్ welcome అండి. ఎప్పుడు వచ్చినా కూడా స్క్రీన్ నెంబర్ నెంబర్ ఉంది కదా, ఆ నెంబర్కి కాల్ చేస్తే మాత్రం మేమే స్టేషన్కి మీకు వెహికల్ పంపిస్తాం. మీకు షాప్కి తీసుకొచ్చి ప్రతి ఒక్క వెరైటీ నిదానంగా చూపించి మీకు ఎంతలో కావాలంటే అలా ఆర్డర్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు అండి. మరి మన వీడియో ఖచ్చితంగా నచ్చితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి.